హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు సండే స్పెషల్ మటన్ దోసకాయ. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్ అయితే. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఎంత ఈజీగా చేసుకోవాలో కూడా చూపిస్తాను. నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. దాంట్లో సరిపోయేంత ఆయిల్, ఒక స్పూను షాజీరా వేసాను. షాజీరా ఆప్షనల్ అండి, నచ్చితేనే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఒక్క ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఉల్లిపాయని చక్కగా ఎర్రగా వేయించేసుకుందాము. ఈలోగా దోసకాయని చెక్కు తీసేసుకుందాం. దోసకాయ చెక్కు తీసేసాక చక్కగా దాని టేస్ట్ చూడాలండి. దోసకాయ ఒక్కొక్కసారి చేదు వస్తుంది. ఆకుపచ్చ కలర్లో ఉన్నదైతే ఖచ్చితంగా చేదు వస్తుందండి, లైట్గా అయినా చిరుచేదు వస్తుంది. పసుపచ్చ దోసకాయ అయితే కొంచెం అంత తొందరగా రాదనుకోండి. అలాగే టూ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ తీసుకున్నాను. మటన్ కూడా వేసేసి దాంట్లో కొంచెం పసుపు, సరిపోయేంత సాల్ట్, ఒకటిన్నర టీ స్పూన్లు కారం. మీకు నచ్చితే కొంచెం వేసుకోవచ్చు అనుకోండి, సరిపోతుందని నేను అదే వేసాను. చక్కగా కలిపేసుకుని మసాలా కూడా రెడీ చేసేసుకుందాం. ఈలోగా ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్కండి. అంటే తక్కువ క్వాంటిటీ కదా, అందుకు తక్కువ వేసాను. మసాలా కూడా వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుని ఒక చిన్న టీ గ్లాసు వాటర్, అంతే అండి. ఎక్కువ వాటర్ పోసుకున్నాం అనుకోండి మళ్ళీ వాటర్గా ఉండిపోద్ది కదా, మరీ ఎక్కువగా కూడా పోయకూడదు. అంటే ఆ ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకుంటే చాలండి ఈ క్వాంటిటీలో. తర్వాత నాలుగు విజిల్స్ వచ్చాయంటే మటన్ చక్కగా మెత్తగా ఉడికిపోద్ది. నాలుగు విజిల్ వచ్చిన తర్వాత మూత తీసేసుకుని మీడియం సైజులో కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు దాంట్లో వేసేద్దామండి. ఒకసారి కలిపేసి దోసకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత ఒక్కసారి ఒక్క విజిల్ వచ్చిందనుకోండి, మనకు చక్కగా పర్ఫెక్ట్గా మటన్ కూర రెడీ అయిపోతుంది. చూసారు కదా, చక్కగా మటన్ కూర రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.